అందరికీ నమస్తే అండి. ఇప్పుడు యూట్యూబ్ని ఒక షార్ట్ ఫిల్మ్ బాగా షేక్ చేస్తుంది. Divakaram అనే షార్ట్ ఫిల్మ్ ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్ల నిడివి ఉన్న ఒక షార్ట్ ఫిల్మ్ యూట్యూబ్ని షేక్ చేస్తుంది. ఆల్రెడీ రిలీజ్ చేసిన రెండు రోజుల్లోనే వన్ మిలియన్ వ్యూస్ దాటి ఇప్పుడు ఓవరాల్గా దాన్ని భిన్నమైన ఛానల్స్లో రిలీజ్ చేశారు. ఫస్ట్ ఒక ఛానల్లో రిలీజ్ చేశారు, వైరల్ అయింది, క్లిక్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్ అన్నింటిలో కూడా రిలీజ్ చేస్తున్నారు. ఓవరాల్గా more than two million views ఆ షార్ట్ ఫిల్మ్కి వచ్చాయి చాలా తక్కువ టైంలో. సో ఎందుకు, రీజన్ ఏంటి, అసలు ఆ షార్ట్ ఫిల్మ్లో ఏముంది? చాలా సింపుల్, మేబీ అందరూ చూసే ఉంటారు. అది అంటే అరటిపండు చేతికి ఇవ్వడం వేరు, దాన్ని అరటిపండు తెచ్చుకొని తొక్క తీసుకొని నోటికి అందించడం వేరు. అలా రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనను సవ్యమైన దిశలో సరళమైన భాషలో అందరికీ పూసగుచ్చినట్టు అర్థమయ్యేలాగా సింపుల్గా షార్ట్గా షార్ట్ ఫిల్మ్ ద్వారా చెప్పారన్నమాట. సో సంక్షేమ పథకాలను మాత్రమే ప్రభుత్వం నమ్ముకుంది. ఆ సంక్షేమ పథకాలు ఏమీ ఉచితంగా ఇవ్వట్లా, ప్రజల డబ్బులే ప్రజలకు పంచుతున్నారు అనేది వాళ్ళు చెప్పదలుచుకున్నారు ఆ షార్ట్ ఫిల్మ్స్ ద్వారా. అదే చెప్పారు. ఓ బ్యా బ్యాంకులో ఆ దివాకర్ అనే వ్యక్తి నుంచి క్యాషియర్ ఉంటే అతని దగ్గర నుంచి ఒక కుర్రాడు బ్యా డబ్బులు డ్రా చేసుకొని వస్తాడు. ఊర్లో అందరికీ కూడా ఆయన డబ్బులు ఇచ్చాడని చెప్తారు. వీళ్ళందరూ ఊర్లో వాళ్ళందరూ వెళ్ళి క్యాషియర్కి మీరు ఆయన డబ్బులు ఇచ్చారు కదా, మాకు కూడా డబ్బులు ఇవ్వండి అని అడుగుతాడు. ఏమయ్యా, ఆయన డబ్బులు ఆయన తీసుకెళ్ళాడు, ఆయన అకౌంట్లో ఉన్న డబ్బులు ఆయన తీసుకెళ్ళాడు, బ్యాంకులో ఎందుకు ఉచితంగా డబ్బులు ఇస్తారు, మీరు ఏమైనా పిచ్చోళ్ళ, అతను మిమ్మల్ని పిచ్చోళ్ళని చేశాడు వెళ్ళండి అంటే వీళ్ళందరూ జనం అందరూ కూడా ఈ కుర్రాడిని అడుగుతారు, మీరు నువ్వు నన్ను మోసం చేసావు, అబద్ధం చెప్పావు, నీకేమో దివాకర్ అనేవాడు నీకు డబ్బులు ఇచ్చినట్టు బిల్డప్ కొట్టి నువ్వు అతనికి పాలాభిషేకం చేస్తున్నావు అని చెప్పి ఈ జనం అందరూ ఆ కుర్రాడితో దెబ్బలాడితే కుర్రాడు చాలా సింపుల్గా చెప్తాడు కదా, నా డబ్బులు నాకు ఇచ్చినందుకు నేను పాలాభిషేకం చేయడం తప్పు అయితే మరి సంక్షేమ పథకాలు కూడా అంతే కదా, మీ డబ్బులు మీకు ఇస్తున్నారు కదా, మరి దానికి మీరు ఎందుకు పాలాభిషేకం చేశావు? అమ్మఒడి తీసుకున్నప్పుడు పాలాభిషేకం చేశావు, పింఛన్ తీసుకున్నప్పుడు పాలాభిషేకం చేశావు, సో అని సంక్షేమ పథకాల విషయంలో ఏమీ ఫ్రీగా డబ్బులు ఇవ్వట్లేదు, ఆయన ఏమో భారతీ సిమెంట్స్ అమ్మో లేదంటే సాక్షి పత్రిక అమ్మో డబ్బులు ఇవ్వట్లేదు, మీకేమైనా భారతీ సిమెంట్ కట్ట ఏమైనా ఫ్రీగా ఇచ్చారా, సాక్షి పత్రిక ఏమైనా ఫ్రీగా ఇచ్చారా, అవన్నీ ఆయన సొంత వ్యాపారాలు, ఆయన జేబులో డబ్బులు ఇవ్వట్లేదు, ప్రభుత్వ ధనం మన ధనాన్నే మనకు పంచుతున్నాడు అని. అంటే సంక్షేమ పథకాల అంతర్గత వ్యవహారాన్ని, దాని వెనక ఉన్న అంశాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేన్నైతే బలంగా నమ్ముకుందో సంక్షేమ పథకాలని, దాన్ని ఆయన ఉచితంగా ఇవ్వట్లేదు, ఆయన డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. దాంతోపాటు మరో వ్యాలిడ్ పాయింట్ ఒకటి లేవనెత్తుకున్నారు.
ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు ఆయన పేరిట బాలకృష్ణ గారేమో ఎన్టీఆర్ గారి కుమారులు అందరూ కూడా బసవతారకం అనే ఆసుపత్రిని నిర్మించి దాన్ని ఉచితంగా పేషెంట్లకు వైద్య సేవ అందిస్తున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ అనే దాన్ని భువనేశ్వర్ గారు స్థాపించి సేవ చేస్తున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏమైనా ట్రస్ట్ పెట్టారా, హాస్పిటల్స్ పెట్టారా, ఏం చేశారు? పార్టీ పెట్టి రాజకీయం చేశారు కదా అని అందరికీ అర్థమయ్యేలాగా, అందరికీ చాలా సింపుల్గా ఎక్కేలాగా, మైండ్లోకి మెదళ్ళలోకి వెళ్ళేలాగా చాలా మంచి పాయింట్లు లేవనెత్తారు. అలాగే సొంత వ్యాపారాలు, అప్పులు, సంపాదన, పథకాలలో డొల్లతనము, మద్యం ధర విపరీతంగా పెంచడము, గతంలో ఎనభై రూపాయలు ఉన్నదాన్ని ఇప్పుడు రెండు వందలు చేయడం వలన నూట ఇరవై రూపాయల లెక్క సంవత్సరానికి ఒక కుటుంబం ఎంత కోల్పోతుంది, ఎంత ప్రభుత్వానికి ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది, ప్రభుత్వం ప్రజల దగ్గర ఏ విధంగా దోపిడీ చేస్తోంది, దాన్ని ఏ విధంగా పంచుతోంది, ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి అని చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా ఈ టైంలో, ఎన్నికల టైంలో ప్రజలకు కావాల్సింది అదే, ఓటర్లకు కావాల్సింది అదే, ఆలోచన, చైతన్యవంతం, అవగాహన కలిగి ఉండడం, అవేర్నెస్, ఇవన్నీ ఉంటేనే ఎన్నికల ప్రక్రియ, ప్రజాస్వామ్యం ఇదంతా కూడా సవ్య దశలో సవ్యంగా ఉంటాయి. లేకపోతే మాత్రం దెబ్బతినేస్తాయి. సో అందుకే ఓటు వేసే ముందు ఆలోచించండి అని చెప్తున్నాం. Thank you.